కార్యకర్తలు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా పాటుపడాల్సిందిగా కోరుతున్నారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారం.
సుబ్బారెడ్డి గారు.
మన పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా సురేష్ అన్న గారికి, రమేష్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా బాసూరు అన్న గారికి, మన మాజీ శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, అదే వేదిక నడిపినటువంటి మిగతా పెద్దలకు, ఇక్కడ వచ్చేటువంటి మా తోటి కార్యకర్తలకు, లీడర్లకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇది బాబు గ్యారంటీలు ఎంత మాత్రం అమలు చేస్తారో తెలిసి కూడా ప్రజలు మోసపోయినారు. ఈ మోసపోయిన తర్వాత ఈ రోజు సంవత్సరం తిరగకముందే వాళ్ళు చేసేటువంటి అన్యాయాలు, అక్రమాలు, అక్రమ కేసులు, దౌర్జన్యాలు, కేసులు పెట్టడం తప్ప వాళ్ళు ఎటువంటి కార్యక్రమం కానీ ఎటువంటి ప్రజలకు మేలు చేద్దామనే ఆలోచనతో లేకుండా ఓన్లీ తెలుగుదేశం అంటే చేసేటువంటి లీడర్లు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి, total top to bottom Telugu Desam cadre మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసినటువంటి ప్రతి గ్రామంలో చిన్న ఓటర్ను కూడా వదలకుండా సతాయిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా.